తొమ్మిది ఆగస్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఐదున జరిగిన కొక్కరి రైలు దోపిడీకి సంబంధించిన విచారణలో హెడ్గేవార్ బ్రిటిష్ వారికి పూర్తి సహకారం అందించాడు. రామ్ ప్రసాద్ బిస్మిల్, ఠాకూర్ రోషన్ సింగ్, రాజేంద్రనాథ్ లహరి, అష్ఫాఖుల్లా ఖాన్లకు పంతొమ్మిది వందల ఇరవై ఏడున మరణ శిక్షలు పడడానికి కారణమయ్యాడు. మరో పదహారు మందికి దీర్ఘకాలిక జైలు శిక్షలు, మరో నలభై మందికి వివిధ శిక్షలు పడడానికి కారణమయ్యాడు. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వానికి ఊడిగం చేసిన ఈ ఆర్ఎస్ఎస్ దేశభక్తులు నేడు దేశభక్తి మీద భాషణలు ఇస్తున్నారు. హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ ప్రకటించిన మేనిఫెస్టో the revolutionary Kakori కుట్ర కేసులో బ్రిటిష్ వారికి ఒక సాక్ష్యమైంది. మరణశిక్షను అనుభవించిన బిస్మిల్, అష్ఫాఖుల్లాలు విప్లవ కవులు. వీరి రచనల్ని భగత్ సింగ్ అభిమానించేవాడు. స్వాతంత్ర సమరంలోకి దూకి తమ ప్రాణాల్ని సైతం అర్పించడానికి సిద్ధపడ్డ.